దేవీ నవరాత్రులలో ఈరోజు నాలుగవ రోజు అమ్మ గులాబీలతో పూజ చేయించుకున్నారు. ఈరోజు అమ్మ లలితా పరమేశ్వరి మనకి కూష్మాండదేవిగా మనకి దర్శనాన్ని ఇస్తోంది. చూడండి, అమ్మ చంద్రమండలం మీద ఉండేటట్టుగా ఉన్నారు. కూష్మాండదేవి అంటే ఏమిటో చెప్పను ఎవరు అన్నది, మన బ్రహ్మాండాలు, లోకాలు, విశ్వం అంతా కూడా ఇంకా మీద మీదకి వెళితే ఒక శూన్యం, ఆ శూన్యలోకాల నుంచి ఇంకా వెళుతుంటే ఒక చక్కనైన వెలుగు కనపడుతూ ఉంటుందన్నమాట. ఆ వెలుగులో నుంచి వచ్చేదే చూడండి, ఆ వెలుగులో నుంచి వచ్చేదే ఈ కూష్మాండదేవి అన్నమాట. ఈవిడికి కూష్మాండ బలి అంటే ఇష్టం. అంటే ఏమో కాదు, గుమ్మడికాయలు అన్నమాట. అవి కొట్టి తనకి చేసిన. ఇదిగోండి, ఇక్కడ గుమ్మడికాయని కూడా అమ్మకి పెట్టాను. రౌండ్గా ఉంటాయి కదా అని చెప్పేసి అని ఇగోండి అమ్మకి ఈ చిట్టిగారెలు అంటే ఇష్టం. తర్వాత ఇవి రౌండ్గా ఉన్నాయి కదా, తల్లికి ద్రాక్ష పళ్ళు అన్నమాట. ఈమె భూమండలంలోని ఒక చైతన్య అనమాట. మనం ఏమైనా కదలాలి చేయాలి అన్న సృష్టిలో ప్రతి జీవి కూడా కదులుతూ ఉన్నదంటే ఈమె తాలూకా శక్తియే అన్నమాట. ఈ ఈమె అనుగ్రహం వల్లనే ఈ సృష్టి అంతా జరుగుతూ ఉంటుంది. ఈ దేవి భక్తులు అమ్మ తాక సృష్టి అంతా కూడా ఈమె ఈ కూష్మాండదేవి సృష్టించారని చెప్పేసి అని అంటూ ఉంటారు. అయితే ఈమెకు కూడా ఒక శ్లోకం ఉంది, చదువుదామా? ఈమె కూడా ఎనిమిది చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలమును, ఒక చేతిలో పూర్ణ కలశమును కూడా అమ్మ పట్టుకొని ఉంటారు. ఎనిమిది చేతులు ఎనిమిది అస్త్ర కూడా ఉంటాయన్నమాట. ఈ నేను నా ఆ రకంగా తయారు చేశాను కాబట్టి ఈరోజు ఈ రకంగా తయారు చేశాను అమ్మని. అయితే ఈ శ్లోకం మనం చదువుదాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదానహస్త పద్మాఖ్యం కూష్మాండా శుభదాస్తుమి. ఈ అమ్మవారు అనాహత చక్రానికి అధిదేవత. మన హృదయం మీద అనాహత చక్రం ఉంటుంది అన్నమాట. మన అనాహత చక్రాన్ని తలుచుకుంటూ పై శ్లోకాన్ని చదువుకుంటూ ఈ అమ్మని ఆ చక్రంలో తలంచుకొని ఈ శ్లోకాన్ని చదివితే మనకి దీర్ఘకాల రోగాలు కానీ ఏవైనా ఎక్కువగా ఇబ్బందులు పడే కన్నా వాటిని అన్నిటికీ అమ్మ నివారిస్తారన్నమాట. అందుకని ఈ అమ్మని ఈ రకంగా మనం ధ్యానం చెయ్యాలి. ఈరోజు కూష్మాండదేవి అవతారము.